Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బొమ్మ తిరగబడింది, షాక్ ఇస్తున్న Prashant Kishor Survey. Prashant Kishor చేసిన సర్వే ఒకటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో అది ఎంతవరకు వాస్తవము ఏంటి అంటే మరి Prashant Kishor మీద ఉన్న క్రెడిబిలిటీ కావచ్చు, లేదా ప్రస్తుతం ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య వచ్చిన పెరిగిన దూరం కావచ్చు, లేదా దూరం పెరిగిందో డీల్ ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారో ఏమో కానీ ఆయన ఇటీవల అన్నారు 40 సీట్లు కూడా గెలవడం కష్టమే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. దీనిపైన కూడా మనం వీడియోలు చేసాం. అయితే అసలు జిల్లాల వారీగా ఏ జిల్లాలు అంటే ఉమ్మడి 13 జిల్లాలు ఉన్నాయి కదా, ఏ ఏ జిల్లాల్లో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు కైవసం చేసుకోబోతుంది అనేదే ఆ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో అదేంటో మీకు తెలియచేద్దామనే ఉద్దేశం మీద ఇప్పుడు చేయబోతున్నాను. సో శ్రీకాకుళం కనుక తీసుకున్నట్లయితే అక్కడ మొత్తంగా ఉన్న నియోజకవర్గాలు 10, అందులో కేవలం ఒకటి మాత్రమే వైసీపీ గెలుస్తుంది. మిగతా 9 స్థానాలను తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందట. ఇక దాని తర్వాత విజయనగరం జిల్లా, ఆ జిల్లాలో మొత్తం 9 స్థానాలు ఉంటే అందులో 3 స్థానాలకి వైసీపీ పరిమితం అవగా 6 స్థానాలను టీడీపీ జనసేన గెలవబోతుంది. ఇక దాని తర్వాత విశాఖపట్నంలో మొత్తం 15 నియోజకవర్గాలు ఉంటే అందులో 2 నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలుపొందబోతుంది. ఇక తెలుగుదేశం జనసేన అనేది 13 స్థానాలు గెలవబోతుందట. సో ఇదంతా కూడా Prashant Kishor చేసిన సర్వే ప్రకారంగా చెబుతుంది, ఇంకా వేరే సొంతంగా ఎవరూ చెబుతున్నది కాదు. ఇక దాని తర్వాత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఈ జిల్లాలో మొత్తం 19 నియోజకవర్గాలు ఉండగా అందులో కేవలం 2 మాత్రమే వైసీపీ గెలవబోతుంది. మిగతా 17 నియోజకవర్గాలను కూడా తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందట. ఇక దాని తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 15 స్థానాలు ఉంటే అందులో కేవలం ఒకే ఒక్క స్థానాన్ని వైసీపీ గెలవబోతుందట. మిగతా 14 స్థానాలను ఈ కూటమి గెలవకపోతుందట. సో ఇక్కడ కనుక మనం పరిశీలిస్తే ఏదైతే pawan kalyan గారు అన్నారో ఉమ్మడి గోదావరి జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం 34 స్థానాల్లో కేవలం 3 స్థానాలు మాత్రమే వైసీపీ గెలవబోతుందని చెప్పేసి Prashant Kishor Survey ఆధారంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లా కనుక పరిశీలిస్తే మొత్తం 16 స్థానాలు ఉండగా ఆ 16 స్థానాల్లో కేవలం 2 స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలవబోతుందంటే మిగతా 14 స్థానాలని టీడీపీ జనసేన కూటమి గెలవబోతుంది. ఇక దాని తర్వాత ఉమ్మడి గుంటూరు జిల్లా. సో ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం 17 స్థానాలు ఉండగా అందులో కేవలం ఒక్క స్థానం మాత్రమే వైసీపీ గెలవబోతుందట. మిగతా 16 స్థానాలను తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. సో ఇక్కడ కూడా మీరు పరిశీలించినట్లయితే అమరావతి రాజధాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో మొత్తం మీద 33 స్థానాలు ఉంటే ఆ 33 స్థానాలకు గాను కేవలం మూడే మూడు స్థానాలను వైసీపీ గెలవబోతుంది. 30 స్థానాలను టీడీపీ జనసేన గెలవబోతుంది అన్నట్లుగా PK ఇచ్చిన సర్వే ప్రకారంగా మనం అర్థం చేసుకోవచ్చు. అదే 2019లో తీసుకున్నట్లయితే ఇక్కడ 2 స్థానాలు, అక్కడ 2 స్థానాలు, కేవలం 4 స్థానాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. 29 స్థానాల్లో వైసీపీ గెలిచింది. ఇప్పుడు దానికి రివర్స్ అయిపోయింది, అట్లా ఉందన్నమాట. అందుకనే బొమ్మ తిరగబడింది అని అనడానికి గల కారణం. ఇక దాని తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం 12 స్థానాలు ఉండగా కేవలం 2 స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలబోతుంది. 10 స్థానాలను తెలుగుదేశం జనసేన గెలబోతుందట. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం 10 స్థానాలు ఉంటే అందులో 3 స్థానాలను వైసీపీ గెలవబోతుంది, 7 స్థానాలను టీడీపీ జనసేన గెలవబోతుంది. ఇక దాని తర్వాత రాయలసీమ, ఇది చాలా ముఖ్యమైనది ఎవరికి? వైసీపీకి. గత ఎన్నికల్లో మొత్తం 52 స్థానాలకు కాను కేవలం 3 స్థానాలు మాత్రమే టీడీపీ గెలిపింది, మిగతా 49 స్థానాలను వైసీపీయే కొట్టింది. మరి అటువంటి రాయలసీమలో ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలిద్దాం. కడపకు వచ్చేసరికి 5-5 అంట, 50-50. ఇది తెలుగుదేశం పార్టీ కూటమికి మంచి అచీవ్మెంట్గా భావించవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో 10కి 10 వైసీపీ గెలిచింది. మరి అటువంటి చోట సగానికి సగం, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకా, అటువంటి చోట 5 స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలుపొందబోతుందంటే అసలు మామూలు విషయం కాదు. ఇక దాని తర్వాత కర్నూలు జిల్లాలో మొత్తం మీద 14 స్థానాలు ఉండగా అందులో 4 స్థానాలు మాత్రమే వైసీపీ కైవసం చేసుకోబోతుంది, మిగతా 10 స్థానాలను తెలుగుదేశం జనసేన కైవసం చేసుకోబోతుంది. ఇక దాని తర్వాత చిత్తూరులో కూడా సేమ్ అట్లాగే ఉంది. మొత్తం 14 స్థానాలకు 4 స్థానాలు మాత్రమే వైసీపీ గెలుస్తుందట, మిగతా 10 స్థానాలను తెలుగుదేశం జనసేన గెలవబోతుందట. ఇక దాని తర్వాత అనంతపూర్, ఈ అనంతపూర్ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ప్రభావం చాలా గట్టిగానే ఉంటుంది. సో అక్కడ ఉన్న మొత్తం స్థానాలు 14 అయితే అందులో కేవలం 2 స్థానాలు మాత్రమే వైసీపీ, మిగతా 12 స్థానాలను తెలుగుదేశం జనసేన గెలవబోతుందని చెప్పేసి Prashant Kishor ఇచ్చిన సర్వే ఆధారంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో దీనిని బట్టి ఏమర్థమవుతుంది మీకు? Prashant Kishor గతంలో చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో 40 స్థానాలు కూడా గెలవదు, 40 స్థానాలు లోపే అన్నారు కదా, ఇప్పుడు దానికి బలం చేకూర్చేలాగా ఆ సర్వేని ఏమైనా సరే తర్వాత విడుదల చేశారా? ఈ సర్వేని ఆధారంగా చేసుకుని ఆయన ఆ వ్యాఖ్యలు చేశారా? ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇందులో ఎంతవరకు గ్రౌండ్ రియాలిటీగా ఆలోచించుకోవాలి, వాస్తవంగా ఇదే పరిస్థితులు ఉన్నాయా లేదా? పైగా ఇప్పుడు సమీకరణాలు కూడా మారబోతున్నాయి. ఆల్రెడీ chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళే పనిలో ఉన్నారు. ఈ క్రమంలో బీజేపీ కూడా పొత్తులోకి రాబోతుంది. సో బీజేపీ పొత్తులోకి వస్తే అది కొంత ఈ కూటమికి కొంత ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో కొంత ఇబ్బంది కలుగుతుందంటే మనం పలు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. అయితే గెలుపును మాత్రం అడ్డుకోలేరు వైసీపీ వాళ్ళు అనే పరిస్థితిని అయితే ఈ కూటమి చెప్తున్న దాని ప్రకారంగా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సర్వేలు కూడా ఉంటున్నాయి. సో ఇప్పుడు Prashant Kishor గారు చేసిన సర్వేలో బీజేపీని ప్రక్కన పెట్టి తెలుగుదేశం జనసేన కలిపే చేశారు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఇంతవరకు అర్థం చేసుకుంటే ఇప్పుడు ఈ సర్వే ప్రకారంగా మొత్తం మీద ఉన్న 175 స్థానాలకు గాను టీడీపీ జనసేన వాళ్ళకి 143 స్థానాలు, వైసీపీ కేవలం 32 స్థానాలు మాత్రమే గెలుపొందబోతుంది అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా బొమ్మ తిరగబడింది అనుకోవచ్చు. అదేంటి అంటే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొందింది 23, దాన్ని తిరగేస్తే 32. సో ఇప్పుడు టీడీపీని తిరగేస్తే వైసీపీ అయిందన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ 32 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది. అందుకనిచ్చే 32 అని చెప్పకుండా 40 లోపే అన్నట్లుగా Prashant Kishor గారు మొన్న ఆ వ్యాఖ్యలు చేసినట్లుగా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు జనసేన తెలుగుదేశంతో పాటుగా బీజేపీ వచ్చిందనుకోండి, ఏమైనా సరే కొంత మార్పు ఉంటుంది. ఆ మార్పు అనేది ఒక 10 నుంచి 15 స్థానాలు తగ్గుతాయి అనుకుందాం. Prashant Kishor సర్వే ఆధారంగా ఏదైతే రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారో 10 నుంచి 15 స్థానాలు ఉండవు, కానీ ఇక్కడ బీజేపీకి ఇస్తుందే 10 లోపు స్థానాలు, అసెంబ్లీ స్థానాలు. సో అటువంటి క్రమంలో ఆ ప్రభావంలో ఒకవేళ బీజేపీకి ఇచ్చిన స్థానాలన్నీ కూడా ఓడిపోయారు అనుకుందాం, అనుకుంటే వాళ్ళకి 8 స్థానాలు ఇస్తే ఆ 8 స్థానాలు కోల్పోతుంది. అప్పుడు 143 కాస్త 135 అవుతుంది. ఒకవేళ లేదు మామూలుగా యావరేజ్గా ఇప్పుడు వస్తున్న సర్వే రిపోర్ట్ అన్నీ కనుక మనం తీసుకున్నట్లయితే 120 నుంచి 130 లోపు అంటున్నారు. సో ఆ 120 నుంచి 130 లోపులో ఆ 8 సీట్లు తీసేస్తే 110 నుంచి 115 లోపు అయితే వస్తానికి ప్రభుత్వం పక్కాగా అన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే Prashant Kishor గారు ఈ ఇటీవల కాలంలో చేసిన వ్యాఖ్యలు, ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఈ సర్వే, వీటన్నిటిని పరిశీలిస్తే ప్రభుత్వం అనేది ఖచ్చితంగా మారబోతుంది అన్నట్లుగా సంకేతాలు వెళుతున్నాయి. మరి చూద్దాం, అది నిజంగా Prashant Kishor గారు వాస్తవంగా చేసిన సర్వేనా, లేదు ఆయన ఏదో పర్సనల్గా ఇంకేమైనా తీసుకొని ఈ విధంగా రిపోర్ట్ రిలీజ్ చేశారా ఏంటి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బొమ్మ తిరగబడింది, షాక్ ఇస్తున్న Prashant Kishor సర్వే అన్న పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.